మంచి మ్యాజిక్ చూపిస్తాను. యాక్చువల్గా చాలా చేసేవాడిని నేను మ్యాజిక్స్, బట్ నేను ప్రిపేర్తో రాలేదు. కొన్ని ఎక్విప్మెంట్స్ కావాలి మ్యాజిక్స్ చేయాలంటే, అవి నేను తీసుకురాలేదు. యాక్చువల్గా నెక్స్ట్ టైం ఒకసారి మీ స్కూల్లోనే సపరేట్ ప్రోగ్రామ్ ఒకటి అరేంజ్ చేద్దాం. ప్రస్తుతానికి ఒక్క మ్యాజిక్ చూపిస్తాను. ఈరోజు సైన్స్ దినోత్సవం, జాతీయ సైన్స్ దినోత్సవం మనందరికీ తెలుసు. సైన్స్ దినోత్సవం అంటే ఏదో కొన్ని ప్రాజెక్టులు చేసి, లేదంటే కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేసి, ఈ రోజుతో సైన్స్ దినోత్సవం అయిపోయిందిలే అనుకోవడానికి లేదు. ప్రతి నిత్య జీవితంలో ప్రతి క్షణం సైన్స్ మీదే మనం ఆధారపడి జీవిస్తున్నాం. సైన్స్ లేకపోతే మనం ఈరోజు ఈ స్థితిలో ఉండేవాళ్ళం కాదు. ఇప్పుడు మనం ఏవైతే ఫెసిలిటీస్ మనం అనుభవిస్తున్నామో ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి? సైంటిస్టులు మనకు అవన్నీ ఇన్వెన్షన్ చేసి ఇచ్చారు మనకు. వాటిని మనం ఈరోజు యూటిలైజ్ చేసుకుంటున్నాం, అంతే కదా? బల్బు కనిపెట్టింది ఎవరు? Thomas Alva Edison. Very good. అలాగే రకరకాలుగా రైలు ఇంజన్ కనుక్కున్నది ఎవరు? James Watt. James Watt, very good. ఇలా పెన్సిలిన్ కనుక్కున్నది ఎవరు? Alexander Fleming. Very good. ఇట్లా రకరకాల ఇన్వెన్షన్స్, ఫ్యాన్ అయినా, బల్బ్ అయినా, మనం వాడే స్కూటర్ అయినా, సెల్ ఫోన్ అయినా, మొబైల్ అయినా, ఏదైనా రకరకాల మనం ఏదైతే యూజ్ చేస్తున్నామో అన్నీ కూడా సైంటిస్టులు కనిపెట్టినవే. అవి లేకపోతే ఈరోజు మనం ఇలాంటి స్థితిలో ఉండేవాళ్ళం కాదు. ఒకప్పుడు ఆదిమానవులు అంటాం, అంటే అడవుల్లో సంచార జీవితంలో బతికేటువంటి వాళ్ళు, బట్టలు లేకుండా పచ్చి మాంసం తిని బతికినటువంటి కాలం ఒకప్పుడు, కొన్ని ఏళ్ల సంవత్సరాల క్రితం. కానీ ఇప్పుడు అలా ఉంటున్నామా? లేదు. అన్నం వండుకొని తింటున్నాం, అలాగే మంచి మంచి బట్టలు వేసుకుంటున్నాం, మంచి నాగరికతంగా బతుకుతున్నాం. ఎక్కడో దూరం కొన్ని వేల కిలోమీటర్లైనా నడుచుకుంటూ పోయేవాళ్ళు ఒకప్పుడు, కానీ ఇప్పుడు వెళ్తున్నామా? లేదు. ప్రతి ఒక్కరూ ఈరోజు వాహనాలు ఉపయోగిస్తున్నాం, వెహికల్స్, ఎక్కడికి వెళ్ళాలన్నా వెహికల్స్. ఎక్కడో ఉన్న కొన్ని సముద్రాల దూరం అవతల ఉన్నటువంటి దేశాలకు కూడా ఈరోజు మనం ఫ్లైట్లో వెళ్తున్నామా లేదా? ఇవన్నీ కూడా ఎట్లా సాధ్యమైందంటే కొత్త కొత్త ఇన్వెన్షన్స్ చేయడం వల్లే. మనలాంటి వాళ్ళే పెద్ద అయిన తర్వాత వాళ్ళు కూడా రకరకాలుగా బాగా చదువుకొని కష్టపడి సైంటిస్టులు అయ్యి మనకు అవన్నీ కూడా వాటి ఫలాలు మనకి ఇచ్చారు. కానీ ఈరోజు ఏమవుతుందనంటే ఇవన్నీ మనం మర్చిపోయి మూఢనమ్మకాల్లో బతికేస్తున్నాం. మూఢనమ్మకాల్లో. ఈరోజు ఎడం వైపు లేచిన వాళ్ళు ఎవరెవరు? మార్నింగ్ ఉదయం లేచారు కదా మీరు, నిద్ర లేచారు కదా. నిద్ర లేచేటప్పుడు ఎడం వైపు లేచిన వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. ఎడం వైపు తిరిగి లేచిన వాళ్ళు ఒక్కరు లేరు, నలుగురు ఐదుగురు. కుడివైపు తిరిగి లేచిన వాళ్ళు ఏంటి, ఎడమవైపు తిరిగి లేస్తే ఏమవుతుంది? ఏమవుతుంది? ఎడమవైపు లేస్తే ఏమవుతుంది రోజు మనకు అని ఒక భయం ఉంటుందా లేదా? కానీ ఎటువైపు తిరిగి లేచినా ఏమీ కాదు. ఎడమవైపు నిద్ర లేచినా, కుడివైపు నిద్ర లేచినా ఏమీ కాదు. దానివల్ల మనం ఫ్రెష్గా, ప్రశాంతంగా, హ్యాపీగా లేచినామా నిద్ర అనేదే ముఖ్యమైనది తప్ప, అటువైపు లేయడం వల్ల ఒక నష్టం జరుగుతుందో, ఇటువైపు లేయడం వల్ల కీడు జరుగుతుందో అనుకోవడం మన మూఢనమ్మకం. నేను నిన్న ఇట్లా దారిలో వస్తుంటే ఒక ఇద్దరు చిన్న పిల్లలు, సాయంత్రం 6 అవుతుంది, కరెక్ట్గా 6, 6:30 అవుతుంది, జస్ట్ అప్పుడే చీకటి పడతా ఉంది. చిన్న పిల్లలు ఇద్దరు, ఒక చిన్న సందు ఉంది. ఆ సందులో పిల్లలు పోవడానికి భయపడుతున్నారు. అందరూ అక్కడే నిల్చొని, "అమ్మ, ఈ సందులో దయ్యాలు వస్తాయి నాకు" అని భయపడి వెళ్ళిపోకూడదు. ఒకరికొకరు కరుచుకుంటున్నారు గట్టిగా గట్టిగా, వాటేసుకుని గట్టి కరుచుకొని, "ఈ సందులో నేను మాత్రం రాను" అంటున్నారు. నిజంగా దయ్యాలు ఉన్నాయా? ఉన్నాయా? అయినా ఎక్కడో అనుమానం ఏమో ఉన్నాయేమో అని అనుమానం ఉంటుంది. అంటే ఎక్కడ దయ్యాలు ఎడ లేవు, భూతాలు అస్సలు లేవు, ఏం లేవు. అన్నీ మనం కేవలం కల్పితాలు. మనం ఎక్కడో సినిమాల్లో చూసింటాం. ఆ సినిమాల్లో చూసిండేటివే మన కంటికి కనిపిస్తాయి, గుర్తొస్తాయి అప్పుడప్పుడు నైట్ టైమ్స్. చీకటి కనబడిందంటే ఏమో ఉంటుందనే మన భయం. ఓ దయ్యం ఎలా ఉంటుంది? కాళ్ళు వెనక్కి తిరిగి, జుట్టు విరబోసుకొని, మల్లెపూలు పెట్టుకొని, తెల్ల చీర కట్టుకొని. ఎక్కడ చూసినాం మనం వీడిని? సినిమాల్లో చూసాం. అంతేగాని నిజ జీవితంలో ఎక్కడ అలాంటివి ఉండవు, అలాంటివి కనిపించవు. అర్థమైందా? అంటే అవన్నీ కేవలం మూఢనమ్మకాలు. సో మీకు ఒకటి, చాలా మంది దొంగ బాబాలు ప్రజల్ని ఎలా మోసం చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీకు చూపిస్తాను. సరే, మ్యాచ్ బాక్స్. ఏమైంది? నిప్పు మండిందా? వచ్చింది కదా, అగ్గి వచ్చింది కదా, అది మండుతూ ఎక్కడ పోయింది?
నోట్లో.
నేనేం చేశాను?
నోట్లో.
నోట్లో వేసుకున్నాను. నోట్లో వేసుకుంటే కాలాలి కదా నాకు. కాలేదు. ఎందుకని కాలేదు? సెలవే కాదు. ఆక్సిజన్ లేదు. మనం పీల్చే గాలి ఆక్సిజన్, వదిలే గాలి మంట మండాలంటే ఏముండాలి? లోపల నేను నోట్లో వేసుకున్నప్పుడు ఆక్సిజన్ ఉందా? మంట ఆరిపోయింది, అంతే కదా? సింపుల్. మీరు చేయొద్దండి, ప్రయోగాలు చేయొద్దండి. ఇవి కాస్త జాగ్రత్తగా చేస్తే చేయొచ్చు తప్ప, అంటే కొంచెం కేర్ తీసుకొని చేయాలి. అర్థమైందా? ఇది ఇంకా ఇలానే కాదు, తిరిగి నాలుక మీద కూడా పెట్టుకోవాలి. నాలుక మీద ఇలా పెట్టి మంటలు చూపించవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం కాదు. కడుపులో నుంచి శివలింగాలను బయటికి తీయగలం, కడుపులో నుంచి శివలింగాలను బయటికి తీస్తాం. ఇలా చాలా మ్యాజిక్స్ ఉన్నాయి, రకరకాల మ్యాజిక్స్ ఉన్నాయి, మీకు ఫ్యూచర్లో చూపిస్తాం. ఓకేనా? ఇది సింపుల్ మ్యాజిక్. రేపు ఫ్యూచర్లో మీ స్కూల్లో ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా మంచి మంచి మ్యాజిక్స్ మీకు చూపిస్తా. ఓకేనా? చెప్పు.
దయ్యాలు లేవన్నారు కదా సార్, మరి దేవుడు ఉన్నాడా సార్?
దేవుడి గురించి వద్దులే తల్లి, డిస్కషన్ ఎందుకు? దేవుడు అంటే కోటాను కోట్ల మంది దేవుళ్ళు ఉన్నారంటారు. ఇప్పుడు ఉన్నాడా లేడా అని చర్చ పెడితే పెద్ద సమస్య అది.
సార్, దేవుడు ఉన్నాడంటే దయ్యం కూడా ఉంటుంది కదా సార్?
ప్రస్తుతం దయ్యాలైతే లేవు. అంటే ఆ ప్రశ్న మీకు రావాలి, ప్రశ్న మీకు రావాలి. మీరు ఏదైతే క్వశ్చన్ చేశారో రైట్ క్వశ్చన్. దేవుడు ఉన్నాడా, దయ్యం ఉందా, ఉన్నాడా లేడా అనే ఇట్లాంటి ఏదైనా సరే మీ క్వశ్చన్ సూటబుల్ క్వశ్చన్. క్వశ్చన్కి మీరు ఏం చేయాలి? ఆన్సర్ కనుక్కోవాలి, ఆన్సర్ కనుక్కోవాలి. ఈ రోజు దొరకపోవచ్చు ఆన్సర్, ఫ్యూచర్లో మీకు ఎప్పుడోసారి గ్యారంటీ దొరుకుతుంది. ఆన్సర్ ఎక్కడ దొరుకుతుంది మీకు? మీరు చదివే చదువులను బట్టి, మీరు హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళేదాన్ని బట్టి, మీరు తీసుకున్న సబ్జెక్ట్ని బట్టి, మీరు ఎన్నుకున్న లాంగ్వేజెస్ని బట్టి, వీటిని బట్టి మంచి మంచి మీకు దొరుకుతాయి ఆన్సర్స్. ఖచ్చితంగా ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ అయితే ఉంది, ఆన్సర్ అయితే ఉంది. సైన్స్ ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తుంది. సైన్స్ అనేది ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తుంది, కంపల్సరీగా ఆన్సర్ ఇస్తుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.